drugs case Tollywood ఇండస్ట్రీలో ప్రకంపనలు రేపుతోంది. నోటీసులు అందుకున్న 12 మంది సెలబ్రిటీలు వరుస పెట్టి sit విచారణకు హాజరవుతున్నారు. drugs కేసులో sit విచారణకు హాజరవుతున్న సెలబ్రిటీలందరూ వైట్ షర్ట్స్ వేసుకుని రావడం గమనార్హం. దీని వెనుక ఉన్న అసలు కథ ఏంటంటే, sit విచారణకు హాజరయ్యే ముందు పూజలు చేస్తున్నారట. జ్యోతిష్యుల సలహాతో whaite shirts వేసుకుని వస్తున్నారట. అయితే charmi ఆ సెంటిమెంట్ బ్రేక్ చేసింది. వైట్ డ్రెస్లో కాకుండా బ్లూ డ్రెస్లో విచారణకు హాజరైంది. ఈ విషయంపై సోషల్ మీడియాలో నెటిజన్లు సెటైర్లు కూడా వేస్తున్నారు. అదేంటి, జ్యోతిలక్ష్మి జ్యోతిష్యులను కలవలేదా, ఎలాంటి పూజలు చేయలేదా అని ఒకరు పోస్టు పెడితే, తన జాతకంలో బుధవారం బ్లూ డ్రెస్ వేసుకుంటే మంచిదని చెప్పారేమో జ్యోతిష్యులు అంటూ మరొకరు కామెంట్ చేస్తున్నారు. మొత్తానికి drugs కేసులో సెలబ్రిటీల డ్రెస్సులు కూడా హాట్ టాపిక్స్ అయిపోయాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.